ఖండించినారు. కానీ ప్రభుత్వము నిన్న 10 లక్షల పారితోషికము ఆ కుటుంబానికి ఇవ్వడం అంటే దాని అర్థము ప్రభుత్వానికి తెలుసు, అమ్మాయి చనిపోయిందనే విషయాన్ని ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వానికి తెలుసు కాబట్టే అమ్మాయి తల్లిదండ్రులకు జిల్లా మంత్రులు వచ్చి పరిహారం ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజున ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, మానవతావాదులు కానీ, కుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, మానవతావాదులు అందరూ కూడా ఆ రోజు చేసిన డిమాండ్ ఏంటంటే, ఆ కుటుంబానికి ఒకవేళ ఆ బాలిక చనిపోతే 20 లక్షలు పరిహారం ఇవ్వాలి, 5 ఎకరాల పొలం ఇవ్వాలి, అలాగే ఆ పిల్లలను ప్రభుత్వమే ఇద్దరు పిల్లలను చదివించాలి, ఆ కుటుంబానికి వారి యోగ్యతను బట్టి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనే విషయాన్ని కూడా ఆ రోజు మేము డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత, అమ్మాయి చనిపోయింది అనే నిర్ధారణ వచ్చిన తర్వాతనే పరిహారం ఇవ్వడము, పరిహారం ఇచ్చారు. కానీ ప్రభుత్వములో ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మానవతావాదులు చేసిన డిమాండును పరిష్కరించకుండా మరి ఇంకొక సంఘటన జరగడం, ఇతను నిజంగా జరిగిన సంఘటనను అందరం ఖండిస్తున్నాం, లోకం మొత్తం ఖండిస్తుంది. కానీ ఆ ఖండించే విధి విధానంలో మేము చేసే ఇంకొక విన్నపం కూడా ఏంటంటే, అసలు ఈ సంఘటన ఇంకా ఎంతమంది బలి పశువు కావాలి, ఈ సంఘటన కారకులు ఎవరు, ఈ సంఘటనలో ప్రధానమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని వెలికి తీయమని మేము చెప్తున్నాం. సభ్య సమాజంలో ఉన్న అంత డిమాండ్ అంతా కూడా ఏంటంటే, మా డిమాండ్ అంతా కూడా ఏంటంటే నిజానిజాలు బయటికి తీయండి. నిజానిజాలు బయటికి తీయడంలో స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, అలాగే పార్లమెంట్ సభ్యులు గారి సొంత ఊరు. ఆ గ్రామంలోని నిజాలు నిజాలు తెలుసుకోకుండా ఇంకొక ఇప్పుడు కొందరు ఏమంటున్నారు లాకప్ డెత్ అని కొందరు అంటున్నారు, కొందరు ఏమంటున్నారు అదృశ్య సంఘటన అని కొందరు అంటున్నారు. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి పెనవేసుకుంటున్నాయి. దీనివల్ల ఎంతమంది బలిపశుకోవాలి? నిన్నగాక మొన్న ఒక సిఐ ఎస్ఐ గారు కూడా సస్పెండ్ కావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక హత్య జరగడం జరిగింది. కాబట్టి ఈ సంఘటనను పోలీస్ స్టాప్ ఎప్పుడు పెడతారు? మేము చేసేది కూడా ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే, అలాగే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘటన పైన, ఎందుకంటే స్వగ్రామమైనటువంటి ముచ్చుమర్రి గ్రామంలో జరిగిన సంఘటన కాబట్టి దీన్ని నిజానిజాలు బయటికి రావాలి అంటే ఖచ్చితంగా సిబిసిఐడితో ఎంక్వైరీ చేసినప్పుడే నిజానిజాలు బయటకు వస్తాయి. లేదా మానవతావాదులు త్రిసభ్య కమిటీ వేయండి. అలాగే మీరు ఏదో ఒక పరిహారం ఇస్తాము ఇది ఇది అంటే ఇంకెంతమంది చావడానికి ఉండాలో. కాబట్టి ఏ పోలీస్ వ్యవస్థ కానీ ఎవరిని కూడా మేము శంకించట్లేదు. మేము చెప్పే డిమాండ్ ఏంటంటే నిజానిజాలు బయటికి తీయండి, ఎవరికైనా అన్యాయమే. కాబట్టి మానవ హక్కులు కూడా ఖచ్చితంగా ఈ సంఘటన పైన ఉండాలనేది కూడా నా విన్నపము. కాబట్టి నేను ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసేది ఏంటంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ నాయకులు కానీ చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘటన పైన మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ మీద మీరు సిబిసిఐడి వేయాలి. సిబిసిఐడి వేసిన తర్వాతనే నిజానిజాలు బయటకు వస్తాయి. కాబట్టి ఎవరినో బలిపశువుని చేద్దామంటే నిజానిజాలు బయటికి రానంత వరకు కూడా ఇట్లాంటి సంఘటనలు సమాజంలో పునరావృతమవుతాయి. ఆ పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నిజమైన వ్యక్తులకు శిక్షింపబడాలి, వాళ్ళకు దోషులుగా నిర్దేశింపబడాలి. అదే నా డిమాండ్.